Hello friends, welcome back to our channel. ఈరోజు మనం మాట్లాడుకునే కార్ రెండు వేల ఇరవై ఐదులో అందరినీ ఆకట్టుకునే చిన్న కారు టాటా టిమెరో గురించి. టాటా మోటార్స్ తీసుకొచ్చిన ఈ కొత్త మోడల్ స్టైల్, సేఫ్టీ, స్మార్ట్ ఫీచర్లతో నిండిపోయింది. మరి ఈ కారుకి ఎటువంటి ప్రత్యేకతలున్నాయి ఇప్పుడు చూద్దాం. చూసినప్పుడు మనకి మొదట గుర్తొచ్చేది ఇది ఒక stylish urban hatchback. Sharp head lamps, compact design, chrome టచ్లు ఇవన్నీ కలిసి దీన్ని ఒక యూత్ఫుల్ అట్రాక్షన్గా మారుస్తాయి. ఇంజిన్ పరంగా చూస్తే ఇందులో one point two litre petrol engine ఉంటుంది. పవర్ఫుల్ అయినప్పటికీ మైలేజ్ని కూడా మిస్ అవ్వలేదు. సిటీ డ్రైవింగ్కు సరిగ్గా సరిపడేలా ఇది పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు మైలేజ్ ఇస్తోంది. ఇంటీరియర్లోకి వెళితే modern dashboard, touch screen display, Android Auto, Apple CarPlay లాంటి కనెక్టివిటీ ఫీచర్లు ఉన్నాయి. అంతంగా మార్చేలా అన్ని స్మార్ట్ టెక్నాలజీని ఇందులో అందించారు. సేఫ్టీ విషయానికి వస్తే టాటా ఎప్పటిలాగే సీరియస్గా తీసుకుంది. Dual air bags, A B S with E B D, reverse parking సెన్సార్లు లాంటి ముఖ్యమైన ఫీచర్లు ఇందులో ఉన్నాయి. భద్రతతో పాటు కంఫర్ట్ని కూడా బాగా బ్యాలెన్స్ చేసింది. ఇప్పుడు ధర గురించి మాట్లాడుకుంటే ఈ కారు ప్రారంభ ధర సుమారు ఐదు పాయింట్ ఎనిమిది లక్షల నుంచి మొదలవుతోంది. వేరియంట్ ఆధారంగా ఇది ఎనిమిది లక్షల వరకు వెళుతుంది. ఈ ధరకి ఇన్ని ఫీచర్లు అంటే నిజంగా వాల్యూ ఫర్ మనీ కార్ అని చెప్పొచ్చు. మొత్తానికి టాటా టిమెరో రెండు వేల ఇరవై ఐదులో బడ్జెట్లో మంచి స్టైల్, సేఫ్టీ, మంచి మంచి ఫీచర్లను కోరుకునే వారికి బెస్ట్ చాయిస్ అవుతుంది. మీకు ఈ కారు గురించి మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.